హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. నా పేరు ప్రవీణ్. రీసెంట్గా నేను కాశీలో గెస్ట్ హౌస్ అనేది ఓపెన్ చేయడం జరిగింది మన తెలుగు వారి కోసం. సో కాశీయాత్ర అంటే అందరికీ తెలుసు, ఎంతో అదృష్టం ఉంటే కానీ కాశీయాత్ర చేయలేము. కానీ మనలాంటి కొంతమంది మధ్యతరగతి వాళ్ళకి కాశీయాత్ర అనేది చాలా ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి అలాంటి వారి కోసం నేను ఒక నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది. ఎవరైతే కాశీయాత్ర చేయాలనుకుంటున్నారో వారికి 2 రోజుల పాటు ఉచితంగా లగ్జరీ రూము ఇవ్వడమే కాకుండా మధ్యాహ్న భోజనం, సాయంకాల టిఫిన్ అనేది 2 రోజుల వరకు పూర్తిగా నా ఖర్చులతోనే నేను భరించి వాళ్ళ యాత్ర అనేది చేపించాలని నిర్ణయం తీసుకున్నాను. అలా మీరు చేయాలంటే మీరు చేయాల్సిన ఒక చిన్న పని, కాశీ గైడ్ అనేటువంటి నా ఇన్స్టాగ్రామ్ పేజీని మీరు ఫాలో అయి ఉండాలి అండ్ హాయ్ అని కామెంట్ చేయండి. అలాగే మీకు వీలైనంత మందికి ఈ మ్యాటర్ని మీరు షేర్ చేయండి. అలా చేస్తే నేను ఖచ్చితంగా ప్రతి 15 రోజులకు ఒకసారి నేను లక్కీ డ్రా తీసి విన్నర్ అనేది అనౌన్స్ చేస్తాను. సో ఫస్ట్ విన్నర్ని మన స్వాతంత్రం వచ్చిన రోజు అంటే ఆగస్టు 15th నాడు నేను ఫస్ట్ విన్నర్ని అనౌన్స్ చేస్తాను. 100% కంప్లీట్గా 2 డేస్ వరకు ఫ్రీగా ఎలాంటి ఖర్చు లేకుండా కాశీలో చూసుకునే బాధ్యత నాది, కాశీయాత్ర కంప్లీట్ చేసే బాధ్యత నాది. కాశీ విశ్వనాథునికి అభిషేకించినటువంటి రుద్రాక్ష మాల అనేది కూడా కాంప్లిమెంటరీ కింద ఇవ్వడం జరుగుతుంది వారికి. చాలా పవిత్రమైనటువంటి మాల, మనకు బయట ఎక్కడ దొరకదు ఇది. కాశీ విశ్వనాథునికి అభిషేకించినటువంటి రుద్రాక్ష మాల ఇది కూడా వారికి కాంప్లిమెంటరీకి ఇవ్వడం జరుగుతుంది మన తెలుగు వారికి. Thank you so much.